మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో వ్యూయర్స్, మన మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ తరపు నుండి నారా లోకేష్ గారు, వైసీపీ తరపు నుండి మునుగురు లావణ్య గారు పోటీ పడుతున్నారు. వీరిరుగురులో ఎమ్మెల్యే ఎవరు అవుతారు, ప్రజల మెచ్చిన నాయకుడు ఎవరు అని ఓటర్లను అడిగి తెలుసుకుందాం మన సుమన్ టీవీ ద్వారా. రండి. హలో సార్, మీ పేరు?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు అవుతారు అనుకుంటున్నారు? నారా లోకేష్ గారా, మునుగురు లావణ్య గారా?
లావణ్య గారు అవుతాం అనుకుంటున్నాను అండి.
లావణ్య గారు అవుతారా? ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారండి?
ఎంతన్నా రానియండి, గెలుస్తుంది పద్మశాలి కదా అనుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
జగన్ గారే అవుతారు అనుకుంటున్నాం.
జగన్ గారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
నూట ముప్పై మధ్యలో వస్తాయి అనుకుంటున్నాం.
నూట ముప్పై. పోయినసారి నూట యాభై వచ్చాయి కదా సార్, ఈసారి ఇరవై తగ్గడానికి.
అంటే ఇప్పుడు ఇప్పుడు కూటమిగా.
హలో సార్, మీ పేరు?
కృష్ణ అండి.
ఏం పేరండి?
కృష్ణ కృష్ణ
కృష్ణ గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు? నారా లోకేష్ గారు అవుతారా?
నారా లోకేష్
నారా లోకేష్ గారు ఎంత మెజారిటీతో వస్తుందో గెలుస్తారు అనుకుంటున్నారు?
ఏంటో నారా లోకేష్ మీద ప్రస్తుతానికి ఉంది మంగళగిరిలో అయితే. అవునండి.
మెజారిటీ చెప్పలేరంటారా?
అదైతే ప్రస్తుతానికి చెప్పలేము, ప్రస్తుతానికి అయితే ఆయనే రావాలనుకుంటున్నాను.
హలో సార్, మీ పేరు?
జేగాబత్తుల పుల్లారావు.
పుల్లారావు గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు టీడీపీ తరఫున పోటీ పడుతున్నారు, మునుగురు లావణ్య గారు వైసీపీ తరఫున పోటీ పడుతున్నారు. వీరిరుగురిలో ఎమ్మెల్యే ఎవరు అవుతారని మీరు అనుకుంటున్నారు?
నేనైతే లావణ్య అయిపోయాను.
లావణ్య గారు ఎంత మెజారిటీతో అవుతారు అనుకుంటున్నారండి?
మెజార్టీ తక్కువలో తక్కువలో అయినా సరే బయటపడి
తక్కువలో తక్కువ అంటే
ఒక మూడు వేల కాడి నుంచి నాలుగు వేలు.
మూడు వేల కాడ నుంచి నాలుగు వేలలో పడితే ఇంకా ఆవిడ గెలుస్తారని అంతగా ఎలా చెప్పగలరు?
ఎందుకంటే ఇక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి పోయినసారి ఆరు వేల చిల్లర మెజార్టీ గెలిచారు. లావణ్య గారికి అంటే ఇప్పుడు అప్పుడు ఉన్న పార్టీలేమో రకరకాలు చేసేవి కూడా బీజేపీ జనసేన అన్నీ కలిసి కాబట్టి ఏదో కొంచెం తక్కువ పడింది మెజార్టీ, తక్కువగా గెలుస్తుందని ఆశ అంతే.
ఓకేనండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి అవుతాడు.
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
నాకా నా లెక్క ప్రకారం అయితే నూట ఇరవై కానీ నూట ఇరవై దాకా వస్తాయి.
నూట ఇరవై కాడ నుంచి నూట ఇరవై ఐదు దాకా.
నూట ఇరవై దాకా
పోయినసారి నూట యాభై వచ్చాయి కదా సార్.
తగ్గుద్ది మరి, ఎందుకంటే పోయినసారి ఇంతమంది లేరుగా, ఇంతమంది కలిసి పోరాడలేదుగా. ఈసారి సింగిల్గా ఈయనను నలుగురు ఐదు కలిపి గెలిచి ఆడు ఆడు
అంటే వాళ్ళు ముగ్గురు కలిస్తే సీట్లు తక్కువ వస్తాయని మీరు అనుకుంటున్నారా?
ఆ ఒకటి మళ్ళీ మళ్ళీ పోయినసారి కాంగ్రెస్ లేదు మనకి, ఈసారి షర్మిల కూడా పార్టీ స్థాపించి షర్మిల కూడా ఉంది కాబట్టి కొన్ని ఓట్లు మాకు వైసీపీకి తగ్గుతాయని ఆలోచన.
Okay sir, thank you sir. Hello sir, మీ పేరు?
పూర్ణ అండి.
పూర్ణ గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ తరపు నుండి నారా లోకేష్ గారు, వైసీపీ తరపు నుండి మునుగురు లావణ్య గారు పోటీ పడుతున్నారు. వీరిరుగురులో ఎమ్మెల్యే ఎవరు అవుతారని మీరు అనుకుంటున్నారు?
లోకేష్.
లోకేష్. ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు సార్?
పది నుంచి పదిహేను వస్తుంది అనుకుంటున్నాను.
పది నుండి పదిహేను.
పదిహేను వేలు, పదివేలు టు పదిహేను వేలు.
ఓకే ఓకే సార్. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు సార్?
జగన్ అన్న అవుతాడు అనుకుంటున్నాను.
జగన్. అదేం సార్, ఈ నియోజకవర్గం వచ్చేసి మా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పదవి వచ్చేసి జగన్ అంటున్నారు.
అవును, మీరు అడిగింది అదే. లోకల్ ఎమ్మెల్యే లోకేష్ వస్తాడు, పైన జగన్ అన్న వస్తాడు అని అనుకుంటున్నాను, నా అభిప్రాయం.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
జగన్ అన్నగా తొంభై తొంభై ఐదు నుంచి వందలో.
Okay sir, thank you. Hello sir, మీ పేరు?
నా పేరు వెంకటనారాయణ.
వెంకటనారాయణ గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ తరపు నుండి నారా లోకేష్ గారు, వైసీపీ తరపు నుండి మురుగుడు లావణ్య గారు పోటీ పడుతున్నారు. మీరు ఇరుగురులో ఎమ్మెల్యే ఎవరు అవుతారని మీరు అనుకుంటున్నారు?
లోకేష్ గారు వస్తారు.
లోకేష్ గారు. ఎంత మెజారిటీ వస్తుంది సార్?
మినిమం పాతిక పాతిక వేలు వస్తుంది.
పాతిక వేలు వస్తుందా? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అవుతారు సార్?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నూట పది నుంచి నూట ముప్పై దాకా వస్తుంది.
నూట పది నుండి నూట ముప్పై దాకా. Okay sir, thank you. మనం ప్రస్తుతం మంగళగిరిలోని పాత బస్ స్టాండ్ లో ఉన్నాం. మన ముందు ఓటర్లు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
షర్ఫుద్దీన్ బేగ్ నా పేరు.
షర్ఫుద్దీన్ బేగ్ గారు, ఇక్కడ ఎవరు గెలుస్తారా మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? నారా లోకేష్ గారా లేకపోతే మురుగుడు లావణ్య గారు గెలుస్తారు అనుకుంటున్నారా?
మంగళ మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు గెలుస్తారండి.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
ఎంతని ఖచ్చితంగా చెప్పలేము, బట్ ఇరవై వేలు మెజారిటీ దాటచ్చు.
ఇరవై వేలు మెజారిటీ. ఎందుకండి?
ఎందుకంటే లోకేష్ గారు పోయినసారి ఓడిపోయిన తర్వాత ఇక్కడే ఉండి ఆయన చాలా మంచి పనులు చేశారు. మూడోది, ఇక్కడ ప్రజలు రాజధాని గురించి బాగా ఆశలు పెట్టుకున్నారు, అదైతే పోయింది. సో దానివల్ల మళ్ళీ నారా లోకేష్ని గెలిపిస్తే మంగళగిరి ప్రాంతం బాగా అభివృద్ధి చెందిద్ది, రాజధాని ప్రాంతం కూడా డెవలప్ అయింది, ఈ ఏరియా అందరికీ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని ప్రజలందరూ అనుకుంటున్నారు. అదే ప్రకారంగా అందరూ నారా లోకేష్ని బలపరిచారు, ఓట్లు వేశారు.
ఓకే అండి, మన ఆంధ్రప్రదేశ్ లో ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
ఇంకా ఇక్కడ నారా లోకేష్ ప్లస్ కూటమే గెలుస్తుందండి.
హలో అండి, మీ పేరు?
వెంకటేశ్వర్లు, తిరుపతి వెంకటేశ్వర్లు.
వెం వెంకటేశ్వరరావు గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు గెలుస్తారా, మురుగుడు లావణ్య గారు గెలుస్తారా? ఎమ్మెల్యే లోకేష్ గారు గెలుస్తారా?
లోకేష్ గారే గెలుస్తారండి.
ఎంత మెజారిటీతో గెలుస్తారు అనుకుంటున్నారు?
ఒక ముప్పై దాకా.
ముప్పై. మన ఆంధ్రప్రదేశ్కి ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు? నారా చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారు?
చంద్రబాబు నాయుడే, జగన్ రాడు రాడు చంద్రబాబు నాయుడే గ్యారెంటీ.
జగన్ రాడంటారు.
నూట ఇరవై నూట ముప్పై దాకా రావచ్చు.
హలో సార్, మీ పేరు?
రవికుమార్.
రవికుమార్ గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ తరపు నుండి నారా లోకేష్ గారు, వైసీపీ తరపు నుండి మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్నారు. వీరిరుగురులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
లోకేష్ గెలుస్తారనుకుంటున్నాం అండి.
ఎంత మెజారిటీతో గెలుస్తారు అనుకుంటున్నారు?
ఒక పది పదిహేను వేలు.
పది పదిహేను వేలు. ఓకే, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు? నారా చంద్రబాబు నాయుడు గారా లేకపోతే వైఎస్ జగన్ గారు అవుతారు అనుకుంటున్నారా?
అది అదే చెప్పలేకపోతున్నాం, ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకుంటున్నాం.
హలో సార్, మీ పేరు?
శంకర్ అండి.
శంకర్ గారు, మన నియోజకవర్గం మన మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ తరపు నుండి నారా లోకేష్ గారు, వైసీపీ తరపు నుండి మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్నారు. వీరి ఇరుగురులో ఎవరు ఎమ్మెల్యే అవుతారు అనుకుంటున్నారు?
లోకేష్ గారు అండి.
లోకేష్ గారు. ఎంత మెజారిటీతో అవుతారు అనుకుంటున్నారు సార్?
ముప్పై వేలు మెజార్టీ వస్తుంది మేడం.
ముప్పై వేల మెజారిటీ వస్తుంది అంటారా? మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు. ఎంత మెజా ఎంత ఎన్ని సీట్లు వస్తాయి?
నూట నలభై నూట యాభై దాకా వస్తాయండి.
నూట యాభై సీట్ల వరకు వస్తాయి. హలో సార్, మీ పేరు?
ప్రసాదమ్మ.
ప్రసాద్ గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి నారా లోకేష్ గారు, వైసీపీ అభ్యర్థి మునుగురు లావణ్య గారు పోటీ చేస్తున్నారు. వీరిరుగురులో ఎమ్మెల్యే ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
లోకేష్ గారే అవుతాడు.
ఒకవేళ లోకేష్ గారు అయితే ఎంత ఎంత మెజారిటీతో అవుతారు?
మెజార్టీ ఒక పదిహేను లోపు అవుతుంది.
పదిహేను లోపు అవుతారా?
పదిహేను వేల లోపు.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
నారా చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారండి?
నూట ముప్పై దాకా.
నూట ముప్పై వస్తాయా? మంగళగిరి నియోజకవర్గం మొత్తం మీద అందరూ లోకేష్ గారు గెలుస్తారు, లోకేష్ గారు గెలుస్తారని గట్టి చెప్తున్నారు. ఎందుకు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
పేదవాళ్ళకి కొద్దిగా బళ్ళు, టిఫిన్ బళ్ళు, పానీపూరి బళ్ళు, రిక్షా బళ్ళు,
ఆ
వెల్డింగ్ మిషన్లు
బడ్డీ బడ్డీ కొట్లు, పోతే వికలాంగులకి వికలాంగుల బళ్ళు, పోతే వెల్డింగ్ మిషన్లు, కుట్టు మిషన్లు, పద్మశాలీలకి రాట్నాలు, అవన్నీ ఇచ్చాడు పేదవాళ్ళందరికీ.
వెల్డింగ్ మిషన్లు.
అవి తీసుకొని కూడా వీళ్ళు డబ్బులు అడిగారు, డబ్బులు కూడా ఇచ్చాడు. మెజార్టీ అందుకని వస్తుందని నేను.
హలో అండి, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ తరపు నుండి నారా లోకేష్ గారు పోటీ పోటీ చేస్తున్నారు. వైసీపీ తరపు నుండి మునుగురు లావణ్య గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళు వీరి ఇరుగురులో ఎవరు ఎమ్మెల్యే అవుతారు?
లోకేష్, నారా లోకేష్.
నారా లోకేష్ గారు. ఒకవేళ నారా లోకేష్ గారు అయితే ఎంత మెజారిటీతో గెలుస్తారు అనుకుంటున్నారు?
మెజార్టీ ఇరవై వేలు పైనే.
ఇరవై వేలు పైన వస్తాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు? నారా చంద్రబాబు నాయుడు గారా లేకపోతే
ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు మరి రౌండ్గా మనం చెప్పలేం, కానీ మా లెక్క ప్రకారం అయితే చంద్రబాబు వస్తే బాగుండిద్ది.
చంద్రబాబు నాయుడు గారు వస్తారు?